అబ్బా నాకు తాచుపాము కుట్టేసింది బాబో అని ఒకడు చొంగ కారుతూ కింద పడిపోయాడు. సరే అని చెప్పేసి వాడిని తీసుకెళ్ళి ఎక్కడ తీసుకెళ్లారు? హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ తీసుకెళ్ళే లోపలనే వాడు చనిపోయాడు. ఇక్కడ పాము ఏదైతే కనిపించిందో ఆ పామును పట్టుకుని చంపేశారు, చచ్చిపోయింది అది. ఇతను పోస్ట్ మార్టం చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ పోస్ట్ మార్టంలో ఎక్కడ కూడా పాయిజన్ లేదండి, ఎక్కడ కొంచెం కూడా బాడీలో విషం లేదు. ఇక్కడ చంపిన పామ తాచుపాము కాదు, తాచుపాము కాదు, అది కుట్టింది, దానివల్ల చచ్చిపోరు. అబ్బా అని చచ్చిపోయాడండి ఇతను. చచ్చిపోయిన వెంటనే పోస్ట్ మార్టం చేస్తారు కదా పోలీస్ డిపార్ట్మెంట్, అది కూడా చేశారు, ఎక్కడ పాయిజన్ లేదండి. మరి ఎవరు చంపారు ఇక్కడ? తాచుపాము కరిచింది అనే నమ్మకం వల్ల కార్డియక్ అరెస్ట్ వచ్చింది, రెస్పిరేటరీ అరెస్ట్ వచ్చింది. రెస్పిరేటరీ అరెస్ట్ ఏంటంటే లంగ్ టైట్ అయిపోయి ఆక్సిజన్ తీసుకోవడం ఆగిపోతుందండి. కార్డియక్ అరెస్ట్ ఏంటంటే అకస్మాత్తుగా ఏంటంటే బ్లడ్ లాగా ఒకేసారి వెళ్ళడం వల్ల పంపింగ్ ఎక్కువైపోయి సడన్గా హార్ట్ ఫెయిల్యూర్ అవుతుంది. మీకు ఏ జబ్బు లేకపోయినా నాకేదో జబ్బు ఉందని మాటి మాటికి మాటి మాటికి మాటి మాటి పుడితే మీరు జబ్బు వల్ల చచ్చిపోవడం లేదు, జబ్బుందని జబ్బు పడి జబ్బు కోసం ఆలోచించి జబ్బు కోసం బాధపడి జబ్బు కోసం జబ్బులు కొని తెచ్చుకొని డబ్బులు వేస్ట్ చేసుకుంటూ డాక్టర్లు చుట్టూ తిరుక్కుంటూ పాము కాటు బదులు మనిషి కాటు, మనసు కాటు, మనిషి కాటు కాదు మనసు కాటుకు గురై రకరకాల మంది షుగర్లు, బీపీలు, తలనొప్పులు, ఒళ్ళనొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, హెల్త్ యాంగిల్, హార్ట్ ప్రాబ్లమ్స్, చేతులు లాగేస్తుంది, కాలు పీకేస్తుంది, జుట్టు ఊడిపోతుంది, కళ్ళు పోతుంది, మాటి మాటికి పాసుకెళ్తున్నారు, డయాబెటీస్ వస్తుందేటో. ఇన్ని కారణాలకి ఏంటంటే మనసు అనేది చాలా చాలా పవర్ఫుల్ ఆయుధం అండి, వజ్రాయుధం అది. దాన్ని ఉపయోగించుకుంటే మీరు వజ్రాయుధంతో పై ఎంత శక్తి ఉంటుందో అంత శక్తి అవుతుంది. అదే దాన్ని మీకు మీరు సమస్యలు కొని తెచ్చుకుంటే శరీరంలో అన్ని సమస్యలు వస్తాయి కాకుండా మీ జీవితం సర్వనాశనం అయిపోతుంది. టొకడా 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 అయి అయ్యి పోతుంది. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? గులాబీ మొక్క నడితే గులాబీ పూలు, మల్లె మొక్క నడితే మల్లె పూలు, గంజాయి మొక్క నడితే గంజాయి వస్తుంది. నాకు ఏదో జబ్బు వచ్చిందని అడిగితే జబ్బు, పాము కుట్టిందని అడిగితే పాము కుట్టి, ఏది నడితే అది. శరీరంలో మీకు వచ్చే సమస్యల్లో నూటికి తొంభై శాతం జబ్బులు అనేవి మీరు కొని తెచ్చుకున్నవే. What you can sow you can reap back. మీరు ఏది నాటితే అదే నీకు వస్తుంది. What the mind causes the mind can cure. మనసు సృష్టించే జబ్బులకి మనసే మందు. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్, డాక్టర్ క్రాంతికారి యాప్ని డౌన్లోడ్ చేయండి.